నరుడి బ్రతుకు నటన, ఈశ్వరుడి తలపు ఘటన, ఆరింటి నట్ట నడుమ నీకెందుకింత తపన.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి ఆరు వందల పదమూడవ వినిపించే కథ VK ఆరు వందల పదమూడు నటన ఘటన తపన, రచన శ్రీ MAP రావు, వినిపించేవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు. ఈ కథ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నాలుగవ సంచిక ఈనాడు ఆదివారం అనుబంధంలో ప్రచురితమైన కథ.
శ్రీ మోచర్ల అనంత పద్మనాభరావు గారు ఎంఏపి రావుగా పాఠకులకు చిరపరిచితులు. భారతీయ స్టేట్ బ్యాంక్ అధికారిగా పదవీ విరమణ చేసి హైదరాబాద్లో నివాసముంటున్నారు. సుమారు పదిహేను సంవత్సరాలుగా కథలు వ్రాస్తున్నారు. వారి కథలు ప్రముఖ దినవార మాస పత్రికలలోనూ అంతర్జాల పత్రికలలోనూ ప్రచురించబడ్డాయి. పలు కథలు బహుమతులు పొందాయి. వారి కథ ఇప్పుడు విందాం.
పట్టాభికి కొంచెం ఊపిరాడినట్టుగా ఉంది, ఆయాసంగా ఉంది అనిపిస్తోంది. చదువుతున్న పేపరు పక్కన పడేసి గుబులుగా కుర్చీలోంచి లేచి గది కిటికీలోంచి బయటకు చూశాడు. అతని దేహస్థితికి అనుగుణంగానే బయట కూడా గుబులుగానే ఉంది. నల్లటి మబ్బులు గుంపులు గుంపులుగా ఆకాశాన్ని ఆక్రమించేశాయి. ఏ క్షణాన్నైనా వరుణుడు విజృంభించేలా ఉన్నాడు. మెల్లగా సోఫాలో వాలి విశ్రాంతి తీసుకున్నాడు. కాసేపటికి కొంచెం సులువుగా అనిపించి గడియారం కేసి చూశాడు. ఉపాహారానికి సమయమైంది. పండరి పిలుపు కోసం ఎదురు చూస్తున్నాడు. కాసేపటికి బయట చినుకుల చప్పుడు వినిపించింది. వాన మొదలైంది కాబోలు అనుకున్నాడు. ఇంతలో ట్రింగ్ ట్రింగ్ అంటూ కాలింగ్ బెల్ మోగింది. ఇంత పొద్దున్నే ఎవరబ్బా? కరోనా తర్వాత తమ ఇంటికి రాకపోకలు తగ్గాయి. చుట్టాలు చుట్టుపక్కల వాళ్ళు కూడా రావడం తగ్గించేశారు. మరి ఇప్పుడు వచ్చిందెవళ్ళో అనుకుంటూ తలుపు తీశాడు పట్టాభి. తలుపు పూర్తిగా తెరవకుండానే తోసుకుని లోపలికొచ్చేశాడు పురుషోత్తముడు. సరి బావయ్య, ఒక్క నిమిషం అంటూ అలెగ్జాండర్తో యుద్ధం చెయ్యాలన్నంత హడావిడిగా బాత్రూంలోకి దూరిపోయాడు. ఏమోయ్, మీవాడు మన ఇంటిపైన దండయాత్ర చేసేశాడు. వంటగదిలో ఉన్న భార్యకు వినిపించేలా గట్టిగా అరిచాడు. వంటింట్లో ప్లేట్లో ఉప్మా పెడుతున్న పండరికి భర్త మాటలు అర్థం కాక, దండయాత్రలు పాదయాత్రలంటూ పాఠాలు చెప్పకుండా కాస్త అర్థమయ్యేలా చెప్పండి. బడుపంతులు కాకపోయినా పాఠాలు మాత్రం బాగానే చెబుతారు వెటకారంగా అంది. వాడేనే నీ మేనల్లుడు శ్రీశ్రీ పురుషోత్తముడు. వాడా? ఏడీ? ఎక్కడా?
హాల్లోకొచ్చి కలయ చూస్తూ అడిగింది ఆపై ఆందోళనగా. వాడసలే త్రిపాద నక్షత్రం. ఈ భాగ్యనగరంలో వాడు తిరగని వాడ చూడని ఇల్లు అంటూ ఉండదు. ఈ మధ్య కాశీ గయా అంటూ తీర్థయాత్రలు చేసొచ్చి వెళ్ళిపోయిన కరోనాను వెనక్కి తెచ్చాడు. చావు తప్పి కన్నులట్టుపోయినట్టయింది వాడికి. వీడిప్పుడు మనింటికి రావడం ఏమిటండి? మాస్కు లేకుండా తలుపెందుకు తీశారు? ముందు తగిలించుకోండి అంటూ గబగబా ఆయనకు ఒక మాస్క్ ఇచ్చి తనొకటి తగిలించుకుని ప్లేట్లలో సర్దిన ఉప్మాని మళ్ళీ గిన్నెలో వేసి మూతపెట్టింది. నిమిషం అన్నవాడు పది నిమిషాలయింది, ఆ బాత్రూంలోంచి బయటికి రాలేదు. ఇంతకీ వీడెందుకు వచ్చినట్టో అన్నాడు పట్టాభి. ఇంకేముంటుంది, మీ రక్తాన్ని పిండుకోవటానికే అయి ఉంటుంది. ఇప్పటికి మూడు నాలుగు సార్లు రుచి చూపించారు, ఇక కుదరదని చెప్పేయండి. ఇప్పుడు మీరు అరిగిపోయిన సబ్బుబిళ్ళ, అరవై రెండేళ్లు మీకు, అది మర్చిపోకండి. ఇంకా టింగురంగా అంటూ తిరగక్కర్లేదు, కాస్త ఇంటి పట్ట నుండి విశ్రాంతి తీసుకోండి అని పండరి అంటున్నా విన్ననట్టు నటించాడు పట్టాభి. అమ్మయ్యా, కడుపులో గడబడపోయింది. చెమటలు పట్టిన మొహాన్ని తుడుచుకుంటూ వచ్చాడు పురుషోత్తముడు. ఏమిట్రా మళ్ళీ రక్తానికేనా? ఈసారి మీ మామయ్య రారు. ఆయన్ని చూడు రక్తం లేనట్టు ఎలా పారిపోయారో తెల్లగా. ఇక ఇబ్బంది పెట్టకు. అయినా ఇలా వస్తావు, అలా బాత్రూంలో దూరతావు. మా ఇంటికి వచ్చినప్పుడే నీకు కడుపులో గడబడ మొదలవుతుందా? ఇక్కడికి వచ్చే ముందు ఏం తినొస్తున్నావేమిటి? ముందా మాస్క్ పెట్టుకో ఆందోళనగా మేనల్లుడితో అంది. అదేం కాదత్తయ్యా, మామయ్యతో కొంచెం పనుంది, అదే ఓ యాభై వేలు. ఓహో, రక్తం పిండుకోవడానికి కాదు, ఏకంగా పీల్చడానికే వచ్చావన్నమాట పళ్ళు పటపటలాడించింది పండరి. ఒరే పురు, అంటే అన్నానని కాదు గాని నీకు పెళ్ళయింది, పిల్లలున్నారు, వయస్సా నలభై దాటింది. ఇప్పటికీ స్థిరపడకపోతే ఎలారా? ఎన్నాళ్ళు ఇన్సూరెన్సులు, రియల్ ఎస్టేట్లు, రక్తదానాలు, పరోపకారాలంటూ తిరుగుతావు? రిటైర్ అయ్యాక మీ మామదికొచ్చిన సొమ్ము పైన వచ్చే వడ్డీతో పిల్లల మీద ఆధారపడకుండా బండి లాగిస్తున్నాం. నువ్విలా వేళ కాని వేళ వచ్చి వేలు లక్షలు అడిగితే ఎలా? కరోనాలో కూడా నువ్వు ఇంటింటికి తిరిగావు. ఏం చేస్తాం, నీ వ్యవహారాలు అటువంటివి. తిరిగితే తిరిగావు కానీ నీకు ఆ మధ్య ఒంట్లో బాలేదు. అటువంటప్పుడు ఇక్కడెందుకు రావటం? మేము పెద్దవాళ్ళం అయిపోయాం. నీ నుంచి మాకేదైనా రోగమో రుష్టో అంటుకుంటే ఆదుకునే వాళ్ళెవరు? కాస్త నిష్ఠూరంగానే అంది. అయ్యయ్యో అత్తయ్యా, ఆ డబ్బు నా కోసం కాదు, అది మీ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ గడువైపోతోంది. అది సమయానికి రెన్యువల్ చేయించకపోతే పనికిరాదు. అది సంగతి. నే ఎప్పుడైనా మామయ్య దగ్గర డబ్బు తీసుకున్నానా?
నీకు తెలీదా? నాన్న పోయిన దగ్గర నుంచి చూస్తున్నావుగా, నా తంటాలేవో నేనే పడుతున్నాను. ఎవర్నీ చెయ్యి చాచి పైసా కూడా అడగలేదు. ఇక రక్తదానం పరోపకారం అంటావా, ఆ రెండు నాన్న ఇచ్చిన వరాలు. నాన్న లేడు కదా అని వాటిని వదులుకోలేను. ఇక ఆ పాజిటివ్ కరోనా వ్యాధి ఈ బి పాజిటివ్ గాడిని ఏమీ చెయ్యదు. మావయ్యను కూడా ఏం చేయదు. ఎందుకంటే ఆయన రక్తం కూడా బి పాజిటివే కదా. అంతేకాదు, పరోపకారం చేయడంలో మావయ్య తర్వాతే ఎవరైనా. ఇక రక్తం సంగతి అంటావా, అవసరం పడినప్పుడు ఆసుపత్రి వాళ్లే ఫోన్ చేస్తారు. నీకు తెలియని విషయం ఏమిటంటే, ఎవరైనా సరే అరవై ఐదేళ్లు వచ్చే వరకు రక్తదానం చేయొచ్చు. అందుకని నువ్వేమి గాబరా పడద్దు అని ఇన్సూరెన్స్ కంపెనీకి ఓ యాభై వేలు చెక్కిచ్చి ఆ పేపర్లపైన సంతకాలు చేసి ఇవ్వండి, మిగతాదంతా నేను చూసుకుంటాను అన్నాడు పట్టాభితో. సర్లే, కబుర్లు చెప్పడంలో నీ తర్వాతే ఎవరైనా. ఆ ఇన్సూరెన్స్ విషయాలు తర్వాత కానీ నీ ఆరోగ్యం సరిగ్గా చూసుకోరా. మీ మామయ్యలాగే నువ్వు కూడా నీరసంగా కనిపిస్తున్నావు. ఇక రక్తదానాలు తగ్గించు, కాస్త ఉప్మా తిందువుగాన్రా, వేడివేడిగా ఉంది అంటూ వంటింట్లోకి వెళ్ళింది పండరి. నా టిఫిన్ అయిపోయింది అత్తయ్య, నేనింకా చాలా చోట్లకి వెళ్ళాలి, మళ్ళీ హాస్పిటల్ కూడా వెళ్ళాలి అంటూ చెక్కు తీసుకుని వెళ్ళిపోయాడు పురుషోత్తముడు. ఎందుకే వాణ్ణలా ఆడిపోసుకున్నావు? వాడెప్పుడూ నన్ను డబ్బు అడగనేలేదు. అది నీకు తెలుసు కూడా ఇంత మాట అనేసావు, పాపం నొచ్చుకుని ఉంటాడు. ఆ ఇన్సూరెన్సులు హాస్పిటల్ వ్యవహారాలు వాడు చూసుకోబట్టి నీ మోకాలి ఆపరేషన్ సవ్యంగా జరిగిందా లేదా, హెల్త్ ఇన్సూరెన్స్ గడవైపోతోందన్న సంగతి నేను మర్చిపోయాను. వాడు గుర్తు పెట్టుకుని మరీ వచ్చాడు. వాడు పేరుకు తగ్గట్టు పురుషోత్తముడే. అత్యవసరాలలో ఎంతమందికి రక్తదానం చేశాడు. మీ అన్నయ్యకి ఆ మాయదారి జబ్బేదో వస్తే ఇరవై ఏళ్లవాడు రక్తం ఇవ్వటమే కాకుండా నాకెంతో ధైర్యం చెప్పి నా చేత కూడా ఇప్పించాడు. అలా మూడు నాలుగు సార్లు నా చేత రక్తదానం చేయించి పుణ్యం వచ్చేలా చేశాడు. కరోనా రోజుల్లోనూ ఇప్పుడూనూ మన మంచి చెడ్డలు చూసింది చూస్తోంది వాడేగా అన్నాడు పట్టాభి. రెండేళ్లపాటు ఆ మహమ్మారి మనుషుల్ని దూరం చేసింది, మనసుల్ని భయంతో బంధించేసింది. బతుకు భయం నా చేత అలా మాట్లాడించిందేమో, వాడి మనసు కష్టపెట్టాను వెర్రి వెధవ. చిన్నతనంలోనే తండ్రిపోయిన నలుగురున్న సంసారాన్ని గుట్టు చప్పుడు కాకుండా లాక్కొస్తున్నాడు. ఏమిటో మన ప్రమేయం లేకుండా కొన్నలా జరిగిపోతాయేమో. దూరం పెట్టాల్సింది వ్యాధిని కానీ మనుషుల్ని కాదని ఎప్పుడు తెలుస్తుందో నాలాంటి వాళ్ళకి. లేవండి, ఆ ఉప్మా కాస్త నోట్లో వేసుకుందాం, ఈ పాటికి అది చల్లారిపోయి ఉంటుంది. పశ్చాత్తాపం ముంచుకొచ్చింది పండరికి.
కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు మా సేవా సమితి నుంచి ఫోన్ వచ్చిందోయ్, అర్జెంటుగా ఎవరికో బి పాజిటివ్ రక్తం కావాలట, నన్ను హాస్పిటల్కి రమ్మన్నారు, పురుషోత్తముడు అక్కడే ఉన్నట్ట పండరికి చెప్పాడు పట్టాభి. అయ్యో, మళ్ళీ రక్తదానమా? వీల్లేదు, ఈ వయసులో రక్తదానాలంటూ ఆసుపత్రుల చుట్టూ తిరగటం మంచిది కాదు, తర్వాత మీ ఇష్టం. చొక్కా వేసుకుని బైక్ తాళం పట్టుకున్న భర్తను చూసి, నా మాట ఎప్పుడు విన్నారు కనుక హాయిగా ఆటోలోనో క్యాబ్లోనో వెళ్ళమంటే వెళ్ళరు, ఇంకా ఆ బైక్ మీదే వెళ్తానంటారు. మీరు వచ్చే వరకు నా భయం నాది, వర్షం రావచ్చేమో, తడవకుండా చూసుకోండి అంది పండరి. నువ్వన్నది నిజమే అనుకో, కానీ పురుషోత్తముడికి మాటిచ్చానే, వాడో కరుణామయుడు, ఎప్పుడూ పదుగురి శ్రేయస్సు కోరతాడు. ఇక నా గురించైతే ఎంతో శ్రద్ధ తీసుకుంటాడు. నువ్వు అనవసరంగా లేనిపోని ఊహించుకోకు. ఆమెను అనునయించి ఆసుపత్రికి బయలుదేరాడు పట్టాభి. డాక్టర్తో మాట్లాడి బయటకొచ్చిన పురుషోత్తముడికి పట్టాభి ఎదురు చూస్తూ కనిపించాడు. మావయ్య, నేను ఇంటికొచ్చినప్పుడల్లా అత్తయ్యకి మొహం చూపించలేక కడుపులో గడబిడ అంటూ బాత్రూంలో దూరి సంభాళించుకురావటం నా వల్ల కావడం లేదు. గొంతులో దుఃఖపు జీర అడ్డుపడింది పురుషోత్తముడికి. ఏం చేయమంటావురా, మీ అత్తయ్య అమాయకురాలురా, బుద్ధిగా లోకజ్ఞానం లేంది. ఎంతసేపు నా గురించి తపన తప్ప తన గురించి ఏమాత్రం తాపత్రయపడదు. చివరికి మా అబ్బాయిల గురించి కూడా ఆలోచించదు. వాళ్ళని చూసుకోవటానికి వాళ్ళ పెళ్ళాలు ఉన్నారంటుంది. మొత్తం తన ప్రేమనంతా నాకే ఇస్తుందిరా. ముఖానికి ఇంత పసుపు రాసుకుని పెద్ద కుంకుమ బొట్టుతో ముత్తైదువ కళ ఉట్టిపట్టే మీ అత్తయ్యకి నా అనారోగ్యం గురించి నా అంతట నేను ఎలా చెప్పనురా? ఏ రోజైతే ఈ విషయం మీ అత్తయ్యకి తెలుస్తుందో ఆ రోజు నేను చచ్చిపోయినట్టేరా. పట్టాభి గొంతు గద్గదమైంది. కాసేపటి తేరుకుని, ఒరే పురుషోత్తమా, నా కోసం ఎన్నో చేస్తున్నావు, నాకు మరో సాయం చేస్తావా? అది నువ్వే చేయగలవురా. మీ అత్తయ్యకి ఎలాగో అలా చెప్పు, మామయ్య ఓ భయంకరమైన రోగంతో బాధపడుతున్నాడని, ఆయన రక్తంలో ఎర్ర కణాలు బలహీనమై రక్త ప్రవాహం సరిగ్గా జరగదని, రాను రాను హిమోగ్లోబిన్ శాతం తగ్గిపోతుందని, శరీరానికి మెదడుకి కావలసిన ఆక్సిజన్ అందదని, ఆయనకు తరచుగా రక్తం ఎక్కించాల్సి వస్తుందని, ఆ విషయం నీ దగ్గర దాచి ఎవరికో రక్తదానం చెయ్యాలనే మిషతో మావయ్యను ఆసుపత్రికి తీసుకెళ్ళి రక్తం ఎక్కిస్తున్నానని కొన్నాళ్లకు మామయ్య ఊపిరితిత్తుల్లో ఇన్ఫెక్షన్ వచ్చి పల్మనరీ హైపర్ టెన్షన్ వస్తుందని, అప్పుడు పరిస్థితి విషమించి ప్రాణం మీదకొస్తుందని చెప్పి పుణ్యం కట్టుకోరా. నీళ్లు చిప్పిలిన కళ్ళతో అంటున్న పట్టాభిని చూసి మ్లాన్పడిపోయాడు పురుషోత్తముడు. తడి కళ్లను తుడుచుకుంటూ పట్టాభి, ఒరే పురుషోత్తమా, నీకు నాకు ఆ దేవుడు ఒకే రకం రక్తాన్ని ఒకే దృక్పథాన్ని ఎందుకు ఇచ్చాడంటావు? బహుశా మన మధ్య గత జన్మ బంధమేదో ఉండి ఉంటుంది. అది ఈ జన్మతో తీరిపోతుందేమోరా. ఒకవేళ నాకేమైనా అయితే మీ అత్తయ్యని నువ్వే చూడాలిరా. అంతేకాదు, మన అనాథ సేవా సమితిలోని పిల్లల కోసం పది లక్షలు బ్యాంకులో డిపాజిట్ చేశాను. దానికి ట్రస్టీగా కూడా నిన్నే పెట్టాను. ఈ విషయం మీ అత్తయ్యగా తెలియదు. నా తదనంతరం కూడా ఆ పిల్లలకి ఎటువంటి లోటు రాకుండా నువ్వే చూడాలి నీరసంగా అన్నాడు. మావయ్య, ముందు డాక్టర్ని కలిసి ఆయనేం చెబుతాడో విన్న తర్వాత రక్తం ఎక్కించుకోవాలి. ఇలా మనసును బాధపెట్టే మాటలొద్దు. కొంచెం నీరసంగా కూడా ఉన్నావు. నీ ఆరోగ్యం కన్నా ఈ అక్కర్లేని అప్పగింతలు ఇప్పుడు అవసరమా? ఒరే, నాకెప్పుడేమైందో ఆ తర్వాత ఏమవుతుందో నీకు తెలియదా? ఏదో కొంతమంది అభాగ్యులకు సేవ చేసే అవకాశం నాకిచ్చాడా దేవుడు. తామరాకు మీద నీటి బొట్టు లాంటిదిరా జీవితం. సుఖాన్ని దుఃఖాన్ని ఒకేలా స్వీకరించే స్థితికి చేరాలని నా తాపత్రయం. నేను చేసే కర్మలు మాత్రమే నా విధి రూపంలో అనుభవంలోకి వస్తాయి. అనారోగ్యం నా దృక్పథాన్ని మార్చలేదు. నా రక్తమే కాదు, నా దృక్పథం కూడా పాజిటివే. నేను ఎప్పుడూ బి పాజిటివే. నాకు ఎక్కించే రక్తం కూడా బి పాజిటివే. అది నాకిప్పుడు చాలా అవసరం కదూ, లేని ఉత్సాహాన్ని ప్రదర్శిస్తూ అన్నాడు పట్టాభి. పట్టాభిని డాక్టర్కి చూపించి రక్తం ఎక్కించడానికి ఏర్పాటు చేసి బయట కూర్చున్న పురుషోత్తం మనస్సు ఆలోచనల్లో మునిగింది. మావయ్య, నీకు రావాల్సిన జబ్బా ఇది. ఆ దేవుడు నీకు అత్తయ్యకు అన్యాయం చేశాడు. నీ అనారోగ్యం అత్తయ్యకు తెలియదనుకుంటున్నావు. నా దృష్టిలో నువ్వే అమాయకుడివి, అత్తయ్య కాదు. అనాథ సేవా సమితి కార్యక్రమాల వంకతో నిన్ను వైద్య పరీక్షలకు తీసుకువెళ్ళినప్పుడే అత్తయ్య నన్ను నిలదీసి అంతా తెలుసుకుంది. నీకు రక్తం ఎక్కించడానికి తీసుకొచ్చినప్పుడల్లా అత్తయ్య నీవెన్నంటే వస్తుందని నీకు తెలియదు మావయ్య.
ఒకరికి తెలిసినది మరొకరికి తెలియదని మీరిద్దరూ మభ్యపెట్టుకుని ప్రవర్తిస్తుంటే మధ్యలో నేను నలిగిపోతున్నాను. కళ్ళు మూసుకుని మనసు ఘోషణ వింటున్న పురుషోత్తముడి ఎదుట ఎవరో నిల్చున్నట్టు తోచి కళ్ళు విప్పాడు. ఎదురుగా అత్తయ్య. పురుషోత్తమ, దూరం నుంచి నువ్వు మీ మామయ్య మాట్లాడుకున్నది వినిపించకపోయినా కనిపించిందిరా. ఆ హావభావాలలో ఆయన ఔచిత్యం, ఔదార్యం నాకు కనిపించాయిరా. మా పెళ్ళైన దగ్గర నుంచి చూస్తున్నారా ఆ మంచి మనసుని. నేను వీసమంతెత్తు బాధపడినా ఆయన భరించలేరు. నాకే కష్టమూ కలగకూడదనే తాపత్రయంతో తన అనారోగ్యాన్ని కూడా నా దగ్గర దాచేశారు. అది మాత్రం నన్ను చాలా బాధ పెడుతోందిరా. నేను ఆయనలో సగమేగా, మరి నా దగ్గర దాపరికమెందుకు? ఆయన అనారోగ్యంతో బాధపడచ్చు గాని నేను మాత్రం ఏమీ తెలియని దానిలా నటిస్తూ నాలో నేను బాధపడాలా? ఇది భావ్యమేనా? భార్యాభర్తల మధ్య వియోగం ఎంత బాధాకరమో ఆయనకు కాస్త చెప్పకూడదట్రా. పోనీలే, ఆయనకేదనిపిస్తే అదే చేసి తృప్తిపడిని. నువ్వు మాత్రం ఆయన చేసే పనుల్లో పూర్తి సహకారాన్ని అందించు. ఆయన ఆనందమే నాకు కావలసింది. ఆయనేం చేయదలుచుకున్నా నేను అడ్డు చెబుతున్నట్టు నటిస్తా, సరేనా? ఆయన జాగ్రత్త. వడివడిగా వెళ్ళిపోయింది సుందరి. ఈశ్వరుడి తలపుకు తలవంచని మనోనిబ్బరాన్ని తనువంతా నింపుకున్న ఆ స్త్రీమూర్తి తపనకు చేతులు జోడించాడు పురుషోత్తముడు. ఎక్కడ్నుంచో పాట వినిపిస్తోంది.
నరుడి బ్రతుకు నటన, ఈశ్వరుడి తలపు ఘటన, ఆరింటి నట్ట నడుమ నీకెందుకింత తపన.
ఇంతవరకు మీరు నటన ఘటన తపన కథ విన్నారు. రచన శ్రీ MAP రావు. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
నా కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలి. తప్పకుండా చేస్తారు కదా. నమస్తే.